Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి మంచి హుషారుతో మరి బేట లాగుతున్నటువంటి రెండు కూడా కేవలం ఆరారు పళ్ళలో ముర్రలతో ఉన్నటువంటి కిలారి కోడెలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. మరి ఈ కోడెలను అయితే ఇప్పుడు రైతు పశుపోషకులు అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి మొదటిగా కోడెల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం గోనెగండ్ల గ్రామం నుంచి రైతు అల్లబండ మన్సూర్ బాషా గారు అయితే మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కాడి కానీ కాడి యొక్క భరోసా అయితే మనకు వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే ఫ్రెండ్స్, మరి వీటి పనితీరు వివరాలకు కూడా వెళితే మనకు సేదె పనులు కానివ్వండి లేదా గిరకబండి కానివ్వండి. అలానే ఫ్రెండ్స్, మరీ ముఖ్యంగా రైతు సోదరులు నేరుగా లొకేషన్కి వేస్తే బేటా వేసి కూడా మరొకసారి రైతులకు చూపిస్తామన్నట్టు మనకు రైతు తెలియచేయడం జరిగింది. ఏ పనికైనా కూడా భరోసా గ్యారంటీ అట. అలానే మరి గ్రామ స్థాయిలో కూడా గిరకబండి ప్రదర్శనలో పాల్గొని కేవలం 1 మీటరు డిఫరెన్స్తో సెకండ్ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి కోడెలను కూడా మనకు రైతు తెలియచేయడం జరిగింది. ఫ్రెండ్స్, మరి రెండు కూడా ఆరారు పళ్ళలోనే ఉన్నాయట. అలానే మరి వీటి రేటు వచ్చేసి 1,70,000, 1,70,000గా చెప్తున్నారు. ఇందులో బేరం కూడా ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్, మరి కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మీకు వీడియో కిందనే వారి నెంబర్ కూడా టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. మరి ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా రైతునే సంప్రదించవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే కూడా మొదటిగా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. ఫ్రెండ్స్, మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.
జహాంగీర్ మామ పట్టుకుని పోయిందంటే ఎద్దులు. జహాంగీర్.